Hello hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక్కడ టైం వచ్చేసి 4 అవుతుందన్నమాట. నాని వాళ్ళు వచ్చేసరికి ఇంకా గంటన్నర టైం ఉంది. ఈ లోపు పని కంప్లీట్ చేసి వాళ్ళకి స్నాక్స్ అయితే సిద్ధం చేయాలన్నమాట. ఏదో స్వీట్ కార్న్ మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు 4 అయితే తీసుకొని వచ్చేసాను. కాల్చుకొని తీసుకొని వస్తాం అనుకున్నా కానీ ఇంకా మా ఆయన డ్యూటీకి టైం అవుతుంది అని చెప్పి తొందర తొందర తీసుకొని వచ్చేసాను. 4 తెచ్చాను అనమాట. 4 తెస్తే 2 కాల్చుకొని తినడానికి, 2 అయితే ఉడకబెట్టుకొని తినడానికి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకటే ఉడకబెడుతున్నాను. ఇంకా ఇవి బాగా క్లీన్ చేసి ఇంత ఉప్పు వేసి ఉడకబెట్టి పిల్లలకి ఇస్తే ఇంకా వాళ్ళు తినేస్తారు. ఇంకా ఇదిగో ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడికేస్తున్నాయి. ఇవి అంత తొందర ఉడకవులేండి, చాలా టైం పడుతుంది. ఈ లోపు నేను ఉదయం బట్టలు అయితే ఉతికేసిన కదా, అవైతే తీసుకొని వచ్చి ఇక్కడ మడత అయితే పెడుతున్నాను. ఇక సామాన్ క్లీన్ చేసినాను. మధ్యాహ్నం రైస్ వండుకున్నా కదా, ఇది మిలిగిపోయిందనమాట. ఇక ఏమన్నా అన్నం సరిపోదు అనుకుంటే నైట్కి ఇంత వేసి మళ్ళీ వండేస్తాను, పిల్లల కాడికి అవుతుంది అది. ఉదయం సాంబార్ చేసింటి, ఇక ఆ సాంబార్ అయితే మిగిలిపోయింది. ఇంకా మామిడికాయ చట్నీ ఉంది, ఇంకా సరిపెట్టుకుంటాము, అంటే సరిపోతుంది మ్యాక్సిమం. ఇదిగో ఇవైతే ఉడుకుతున్నాయి. పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది అనమాట. ఇదిగో ఈ పని కూడా అయిపోయింది. ఇక ఇవేంటంటే మొన్న అమ్మ వాళ్ళ ఊరికి పోయింటనమాట, తెచ్చినా ఇంక అట్లే పడేసినాను అనమాట, అసలు పట్టించుకోవట్లేదు. అవి కొద్దిగా వాడిపోతున్నాయి. ఈరోజు దానిని క్లియర్గా అంటే తోలుగిలు తీసేసి ఫ్రిడ్జ్లో కవర్లనన్నా లేకపోతే ఒక బాక్సులనన్నా పెట్టి పెడితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయని ఇప్పుడైతే తీస్తున్నాను. ఇదిగో 10 రూపీస్ మొన్న ఊరికి పోయి వచ్చేటప్పుడు దాంట్లో కవర్లు వేసినాను, ఇంకా మర్చిపోయినాను అనమాట. ఇదిగో మునక్కాయలు అయితే బాగానే ఉన్నాయి. కొనల కాడికి కొద్దిగా మురిగిపోయినవి, మధ్యలో అయితే బాగానే ఉన్నాయి. మాకైతే మస్తు అయితే లేండి ఒక పూటకి.
చల్లని పదార్థాలు ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ ఎప్పుడైనా తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది. తర్వాతేమో.
ఇదిగోండి మా ఆయన అయితే ఇప్పుడు లేచిండు అనమాట. నైట్ డ్యూటీ చేసిండే, ఫుల్ వండుకున్నాడు. ఇక పిల్లలు వచ్చే టైం అయింది. లేచి వెళ్దురా తొలకరావడానికి అంటే లేచిండనమాట. లేచి వాళ్ళని తోలుకొని వస్తాను వెళ్ళిపోతున్నాడు. ఇంకా నాన్న వాళ్ళు వచ్చేసరికి నా పని అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తానికైతే. ఇదిగో మొత్తం తీసేసినాను. ఈ 10 రూపీస్ లోటు ఏంటంటే కొద్దిగా పచ్చి పచ్చిగా ఉందన్నమాట. ఫ్యాన్ గాలి వస్తుంది ఉంది కదా, ఆరుతుందని చెప్పి బయటనే పెట్టేసినాను. ఇది కంప్లీట్గా అయిపోయింది, బంద్ చేస్తాను. ఇంకా దీని వాటర్ కూడా బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేస్తాం కదా దాంట్లో, వాటర్ అయితే ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది అనమాట. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే స్వీట్ కార్న్ ఉడకబెడతాం కదా బాగా, దాని విటమిన్లు మొత్తం వాటర్లో కలిసిపోయి ఉంటాయని నేను వాటర్తో ట్రై చేద్దామని చూస్తున్నాను ఈసారి. ఇదిగో ఈలోపు నాని వాళ్ళు అయితే వచ్చేసిండ్రు అనమాట. మమ్మీ రాందాడ మూడ్ ఆఫ్ వచ్చేస్తుంది అనమాట. అమ్మ ఏం చేసినావు అని అక్కడ నుంచి ముఖం మార్చుకొని వస్తుంది. ఏం చేయలేదమ్మా అన్నట్టే ఇంకా ముఖం మార్చుకుంటుంది అనమాట. లేదమ్మా చేసినానంటే అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇదిగో ఇక రాందాడే టామియాన్తోనైతే ఆడుకుంటుండ్రు. ఇక నానిగాడైతే మొన్న నేను స్వీట్ కార్న్ తెచ్చినప్పుడు చూసిండ్రు అనమాట. వాడు ఇప్పుడు అడుగుతాడు నన్ను, చూడండి అమ్మ చేసుకున్నావా తిన్నావా అని అడుగుతున్నాడు అనమాట. లేదు నాన్న అదిగో ఉడకబెట్టినాగా సిలిండర్ మీద అట్టే ఉందని చెప్తే ఎగురుతుండనమాట. ఇక వీళ్ళు రాందాడే షూ ఇంకా డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని కొద్దిగా ఫ్రెష్ అప్ అవుతారనమాట. అలా ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ ఇస్తే తిన్న తర్వాత హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటారు. ఆ తర్వాత నేను బయటకు పోయి ఆడుకుంటానంటే బయటకు తోలిస్తా, లేకపోతే లేదు.
వీడియో ఫుల్ వరకు అయితే చూడండి, చూసి ఒక లైక్ వేసుకోండి. అలాగే ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీలైతే కామెంట్ చేయండి. అందరికీ బాయ్ బాయ్. అలాగే.